తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. సత్యని చంపాలని ప్లాన్ చేసుకుంటూ మహదేవయ్యకు అడ్డంగా దొరికిపోయిన రుద్రకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మహాదేవయ్య. మరి ఇదంతా ఎలా జరిగిపోతుంది, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సత్య అయితే రేణుక ట్యాబ్లెట్స్ వేసుకోకుండా ఆ ట్యాబ్లెట్స్ కింద విసిరి పడేసి ఈ ట్యాబ్లెట్స్ ప్రెగ్నెన్సీ పోవడానికి ఇచ్చే ట్యాబ్లెట్స్ అని చెప్పి చెప్పేస్తుంది. సత్యను కొట్టడానికి చెయ్యెత్తుతాడు రుద్ర. ఈలోగా అక్కడికి వచ్చిన క్రిష్ అయితే నా భార్యని ఎందుకు కొడుతున్నావన్నా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక మీ అన్న మళ్ళీ ఇక మీ వదిన కడుపు పోవడానికి ట్యాబ్లెట్స్ తీసుకొచ్చాడు, అవి తీసుకుని విసిరేశానని చెప్పేసి ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది. నా భార్య చేసిన తప్పు ఏమీ లేనప్పుడు ఎందుకు చెయ్యెత్తావు, అసలు నీ బిడ్డని నువ్వు చంపుకోవాలి అనుకునేంత మూర్ఖత్వం నీలో ఎలా ఉందో అర్థం కావడం లేదు అని చెప్పేసి తన అన్నని అసహించుకుని అక్కడి నుంచి సత్యం తీసుకు వెళ్ళిపోతాడు. ఈలోగా సత్యకు సంధ్య ఫోన్ చేస్తుంది. నేను మళ్ళీ ఇక కాలేజ్కి వెళ్తున్నాను, బీటెక్ చేస్తున్నాను అంటూ చెప్తూ ఉంటుంది. ఏంటి, నిన్ను నాన్న వెళ్ళనిచ్చారా? అవును వెళ్ళనిచ్చారు, ఎందుకంటే ఆ కాళీగాడి పీడ విరగడైపోయింది కదా, దానికి కారణం బావగారే. బావగారు ఇక వాడిని తీసుకొచ్చి మా దగ్గర క్షమాపణ కూడా చెప్పించారు. ఇదంతా నీకు తెలియదా? ఆ రోజు బావగారు దెబ్బలతో వచ్చారు కదా, ఆ రోజు ఇదంతా జరిగింది అని చెప్పి సంధ్య చెప్పేసరికి ఒక్కసారి షాక్ అయిన సత్య అయితే ఆ రోజు నువ్వు ఎవరితో గొడవ పడ్డావు, ఎందుకు గొడవ పడ్డావు అని చెప్పేసి అడుగుతుండగా ఏదో చిన్న గలాట అయ్యింది, దాన్ని ఇడిచిపెట్టు, ఇప్పుడెందుకు మళ్ళీ దాన్ని తవ్వుకుంటావు అని చెప్పి అంటూ ఉండగానే, లేదు ఆ రోజు మా కుటుంబం కోసమే నువ్వు గొడవ పడ్డావు, నా కుటుంబం కోసమే నువ్వు తన్నులు తిన్నావు, ఎందుకు నిజాన్ని చెప్పలేదు? అయినా నా కుటుంబం కోసం నువ్వు ఎందుకు ఇంతగా తన్నులు తిని నా కుటుంబం కోసం ఎందుకు ఆలోచిస్తున్నావు? సరే నీ కుటుంబం కోసం నేను ఆలోచిస్తున్నానని నువ్వు అడుగుతున్నావు, మరి నా కుటుంబం కోసం నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? నువ్వు కూడా ఇడిచిపెట్టే. నా వదిన ఏమైపోతే నీకేంటి, నా వదిన కడుపులో బిడ్డ ఏమైపోతే నీకేంటి, నా అన్నకు ఎందుకు ఎదురు తిరుగుతున్నావు అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటాడు క్రిష్ అయితే. అలా అడిగేసరికి ఇక్కడ నేను ఉన్నంతకాలం నా బాధ్యత, అందుకే నేను ఇలా చేస్తున్నాను. ఇక్కడ నీకెంత బాధ్యత ఉందో మనిద్దరం కలిసి ఉన్నంతకాలం అక్కడ నాకు కూడా అంతే బాధ్యత ఉంది. మరో విషయం గుర్తుపెట్టుకో సత్య, నువ్వు ఇక్కడ ఉన్నంతకాలం మాత్రమే బాధ్యతని నువ్వు చెప్తున్నావు, కానీ నేను ఈ భూమి మీద ఉన్నంతకాలం నీ మీద ప్రేమ చావదు, నీ కుటుంబం మీద బాధ్యత పోదు. నీ కుటుంబానికి కష్టం వచ్చినప్పుడు ముందుగా నేనే నిలబడతాను, నీ మీద ప్రేమని ఎప్పటికీ చంపుకోను, నువ్వే ప్రాణంగా బ్రతుకుతానని చెప్పేసి క్రిష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. క్రిష్ మనసు సత్య అర్థం చేసుకుంటుంది. తన కుటుంబం కోసం తన కోసం ఇంతగా ఆలోచించే మనిషిని దూరం చేసుకోవడానికి ఎందుకు అంతగా తొందరపడ్డాను, ఎందుకు విడాకులకి తొందరపడి తప్పు చేశాను అని చెప్పేసి సత్య ఆలోచించుకుంటూ మదన పడుతూ ఉంటుంది. ఈలోగా ఇక్కడ చూస్తే ఇక రుద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రుద్ర అయితే లేదు, బాపుయే ఇంతకాలం నన్ను తక్కువ చేసి చూశాడు అని చెప్పి అనుకుంటూ బాపు మీద పగని పెంచుకున్నాను. ఇక కన్న తండ్రి అని చూడకుండా కసాయిగా చంపాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను చంపాల్సింది ముందుగా నా తమ్ముడు భార్య ఆ సత్యని. ఆ సత్య అడ్డు తొలగిస్తే తప్ప ఈ ఇంట్లో నేను అనుకున్నది చేయలేనని అర్థమవుతుంది. ఆఫ్టర్ ఆల్ ఆ తెలివి తక్కువ దద్దమ్మ నా భార్య కడుపులో బిడ్డనే చంపలేకపోతున్నాను అంటే ఇక బాపునెలా చంపగలను? అందుకనే ముందు ఆ క్రిష్గాడి భార్య సత్యను చంపాలి అని చెప్పేసి నిర్ణయించుకుంటాడు ఇక రుద్ర అయితే. ఇక ఇలా జరుగుతూ ఉండగానే నందిని పుట్టింటికైతే రానే వస్తుంది. ఇక హర్ష నందినిని తీసుకొస్తాడు. అలా తీసుకొచ్చేసరికి ఇక చాలా సంబరపడిపోతూ ఉంటుంది ఇక భైరవి అయితే. ఏంది కూతురు వచ్చిందని చాలా సంబరపడుతున్నట్టున్నావు అని చెప్పి అంటూ ఉండగానే ఈలోగా హర్ష అయితే, మీ కూతురు మీ ఇంటికి వస్తే మీకెంత ఆనందమో, మా చెల్లెలు మా ఇంటికి వస్తే మాకు కూడా అంతే ఆనందం అని చెప్పి అంటూ ఉండగానే, ఏంది మీ చెల్లెల్ని మేము వెళ్ళొద్దని చెప్పలేదుగా, ఆ రోజు ఇక వ్రతం జరిగిన రోజు నా చెల్లెలు రాలేదు, మరి ఏమైందో తెలియదని చెప్పి అంటూ ఉండగానే ఆ రోజేగా చిన్నగాడు దెబ్బలతో వచ్చాడు, అదేదో డిస్టర్బెన్స్ అయ్యి ఉంటుందిలే అని చెప్పేసి మహాదేవయ్య చెప్తూ ఉంటాడు. వీడేంటి మొత్తం అంతా ఇక ఇక్కడ ఇతని దగ్గర బయట పెడుతున్నాడు, ఒకవేళ నేనే పంపలేదని ఆ సత్య కనుక చెప్పిందంటే నన్ను కూడా చంపేస్తాడు ఈయన అని చెప్పేసి అనుకుంటూ భైరవి కంగారు పడుతూ ఉంటుంది. సరే బిడ్డ పద లోపలికి వెళ్దామని చెప్పేసి కూతుర్ని తీసుకువెళ్ళి యోగక్షేమాలు కనుక్కొని ఎలాగైనా సరే ఈసారి అల్లుడిని ఏడని వదిలేయాలి, ఇక్కడ ఇల్లరికం ఉండేలా చేయాలని చెప్పేసి భైరవి అనుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు. కూతురు వచ్చిన ఆనందంలో చాలా సంబరపడుతూ ఇక ఇక్కడ హర్ష మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటూ ఉంటాడు. సత్య ఉండడంతో కాస్త కోస్త ధైర్యంగా ఉంటాడు ఇక హర్ష అయితే. ఇలా జరుగుతూ ఉండగానే క్రిష్ తన భార్య తనతో మాట్లాడే విధానం మారడంతో కాస్త సంతోషంగానే ఉంటాడు. సత్య మనసు మారుతుంది. నిజంగా విడాకుల సమయం వచ్చేసరికి సత్య తప్పకుండా విడాకులు రద్దు చేసుకుంటే జీవితమంతా సంతోషంగా కలిసి బ్రతకొచ్చని చెప్పేసి ఇక క్రిష్ అయితే అనుకుంటూ ఉంటాడు. రుద్ర ఆల్రెడీ సత్యను చంపాలని ప్లాన్ చేసుకున్నాడు కాబట్టి రుద్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, ఈ ప్లాన్ మాత్రం ఎట్టి పరిస్థితిలోనే మిస్ కాకూడదు. ఇక నా మరదల్ని అలాగే నా పెంట్లాన్ని ఇక నేనైతే గుడికి పంపిస్తాను రేపు. నా మరదల్ని మీరు వేసేయాలి, టార్గెట్ మిస్ అవ్వకూడదు. నా మరదలు శవమై ఇంటికి తిరిగి రావాలి, అర్థమైంది కదా? లేకపోతే నేను మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పేసి రుద్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. మహదేవయ్య అటుగా వచ్చి ఇక సత్యను చంపేయాలి అన్న మాట వినేస్తాడు. ఇక అలా వినేసరికి ఒక్కసారి షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి ఉండిపోతాడు. రుద్ర అంటూ గట్టిగా అరిచేసరికి అందరూ గబగబా అక్కడికి వెళ్తారు. అలా వెళ్ళేసరికి ఏమైంది బాబు అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే వీడు ఏం చేస్తున్నాడో తెలుసా చిన్న, వీడు ఇక తన భార్యను కడుపుతో ఉన్నప్పుడు కాపాడిందని చెప్పేసి తను వేస్తున్న ప్లాన్లకి అడ్డొస్తుందని చెప్పేసి నీ భార్య సత్యను చంపేయాలి అనుకుంటున్నాడు అని చెప్పేసి పేక పట్టుకుని ఒక తన్ను తన్నుతాడు. ఇక మహాదేవయ్య అయితే, ఏంట్రా నా వారసుణ్ణి నాకివ్వడం ఇష్టం లేక దానికి అడ్డుపడుతున్న సత్యని చంపేయాలని చూస్తావా? సత్యకు ఏదైనా జరిగింది అంటే ఈ బాపు చేతిలో వెంటనే చనిపోతావు నువ్వు. నిన్ను చంపడానికి కొంచెం కూడా వెనకాడను. సత్య ఈ ఇంటిని, ఈ ఇంటి వారసుణ్ణి కాపాడింది. సత్యను ఈ ఇంటి బిడ్డ లెక్క ప్రేమగా చూసుకుంటాను. అదే సత్య ఏదైనా జరిగింది అని నాతో ఒక చిన్న మాట చెప్పినా నీ చావును కూడా అలానే చూస్తాను, గుర్తుపెట్టుకో. ఈ బాపు ఇలానే చెప్తాడు, కొడుకు నేను చేయలేడని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావేమో, ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. సత్య ఈ ఇంటి కోడలు, అలాగే ఇక నీ తమ్ముడు చిన్నగాని భార్య. చిన్న సంగతి నీకు తెలుసు, చిన్న ప్రాణంగా ప్రేమించాడు. ఇక సత్యకి ఏదైనా జరిగితే ప్రాణం వెంటనే తీయడానికి వెనకాడడు. అది గుర్తుపెట్టుకుని సత్య విషయంలో ముందుకు వెళ్ళు అని చెప్పేసి మహాదేవయ్య రుద్రకు పెద్ద షాక్ ఇస్తాడు. హర్ష, ఏంటిదంతా? నా చెల్లెల్ని చంపాలి అనుకోవడమా? ఇక్కడ నా చెల్లెలకు రక్షణేది? ఏ సమయంలో అతను దాడి చేస్తాడో? అతను అసలే మూర్ఖుడు. నా చెల్లెల్ని నా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాను. ఏం తల్లుడు, ఏం మాట్లాడుతున్నావు? నా ఇంట్లో లేని రక్షణ నీ ఇంట్లో ఉంటుందా? మీరందరూ చదువుకున్నోళ్లే తప్ప పిరికోళ్ళు. అలాంటి మీ ఇంట్లో సత్యం ఉంటే నా కొడుకు ఇడిసిపెడతాడనుకుంటున్నావా? వాడు చంపేస్తాడు. ఇక్కడ చిన్నగాడి పక్కన ఉంటేనే వాడు అనుక్షణం కాపాడుకుంటాడు. వీడు మాటలతో చెప్పినంత మాత్రాన మారే రకం కాదు. చిన్న సత్య ఇద్దరు కలిసుంటేనే సత్యను చిన్న కాపాడుకోగలడు. నా కొడుకుని దాటి రుద్ర ఒక్కడుగు కూడా ముందుకు వెయ్యలేడు. ఆ నమ్మకం నాకుంది. వాడి ప్రాణాన్ని అడ్డుపెట్టి పెళ్ళం ప్రాణాన్ని కాపాడుకోవడానికి నా కొడుకు వెనకాడు అని చెప్పేసి ఇక మహాదేవయ్య చెప్తూ ఉంటాడు. అలా ఇక సత్య క్రిష్ ప్రేమని అర్థం చేసుకుంటుంది. అలాగే మహాదేవయ్య క్రిష్ ఇద్దరు కూడా రుద్ర పగని అర్థం చేసుకుంటారు. రుద్రకి పెద్ద షాకు ఎదురవుతుంది. రాబోయే కథలో ఇలా జరగబోతుంది. ఇక క్రిష్ సత్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.